TV999 NEWS కి స్వాగతం. TV999 news కి స్వాగతం. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం మొగల్మడక గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మోసపోయారు. పృథ్వీ దినపత్రిక జర్నలిస్ట్ సత్యనారాయణ విలేజ్ మేడ్చల్ అంటూ ఆన్లైన్ మోసాలు. తన సెల్ ఫోన్ నెంబర్ 7842498529. ఈ వ్యక్తి ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ పెట్టి సోలార్ ట్రైనింగ్ ఉందని చెప్పి మా దగ్గర 2000 రూపాయలు ఫోన్ పే ద్వారా వేయించుకుని మీ సర్టిఫికేట్ కూడా పెట్టామని చెప్పాడు. తర్వాత మేము సోలార్ ట్రైనింగ్ ఎప్పుడు ఉందని ఫోన్ చేస్తా రెస్పాన్స్ ఇవ్వడం లేదు అని ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా ఆన్లైన్ చాటింగ్ చేస్తే కూడా కరెక్ట్ ఆన్సర్ ఇవ్వడం లేదు. నారాయణపేట జిల్లా మరిగిద్ద మండలం మొగలమడక గ్రామానికి చెందిన శివ, ఉమేష్ ఇద్దరు వ్యక్తులు మోసపోయారు. ఈ విషయం గ్రామ ప్రజలకు అదేవిధంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు బి వినోద్ కుమార్ కి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలని, ఇలా మోసం చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలన్నారు.